వ్యాప్తంగా ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ ప్రయోజనాలు ఉద్యోగులు ఉపాధ్యాయులకు వర్తింప చేయరా అని చెప్పేసి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ప్రశ్న అయితే వేయడం జరిగిందనమాట. పెన్షన్ ప్రయోజనాలు మనకి ప్రజాప్రతినిధులు అధికారులకైనా సాధారణ ఉద్యోగ ఉపాధ్యాయులకు వర్తింప చేయరా అని చెప్పేసి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాయి శ్రీనివాస్, రఘునాథ్ రెడ్డి ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం మెమో 57ను 16 రాష్ట్రాల్లో ప్రభుత్వాలు అమలు చేయడం వల్ల 2004కు ముందు నోటిఫికేషన్ ద్వారా ఆలస్యంగా నియమితులైన ఉద్యోగులకు పాత పెన్షన్ అమలు చేస్తున్నారు. రాష్ట్రంలో ముగ్గురు ఐఏఎస్ అధికారులకు మాత్రమే మెమో 57 వర్తింపజేశారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలుగా పనిచేసిన ప్రజాప్రతినిధులకు 2, 3 పెన్షన్లు వర్తింపజేస్తూ 3 దశాబ్దాలకు పైగా ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసే వారికి మాత్రం సిపిఎస్ అమలు చేయడం ఏ విధంగా న్యాయం? ఇది సాధారణ ఉద్యోగుల పట్ల వివక్ష చూపడమే అవుతుంది. అందువల్ల ఉద్యోగులందరికీ కూడా పెన్షన్ ఇచ్చే విధంగా అయితే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఇదే హాట్ టాపిక్ అయితే మారింది. ఎందుకంటే ఇటీవల ప్రజాప్రతినిధులకు సంబంధించి పెన్షన్కు సంబంధించి డబ్బులు అయితే పెంచుకున్నారనమాట. కానీ సాధారణ ఉద్యోగులకు మాత్రం పెన్షన్లకు సంబంధించి ఎటు మాట్లాడడం లేదు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.